Repeat. BHAAVATH MEDIA news కి స్వాగతం. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఈ రోజు ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రధాన పూజారి శ్రీ నరేంద్ర శర్మ ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇట్టి పూజా కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Jeedigam Lakshmaiah, secretary Saggula Chandrasekhar, treasurer Konathala Karunasagar, zone chairman Pokala Sumanna, vice president Padmala Prabhakar మరియు సభ్యులు మిత్తింటి భాస్కర్, వాసవి వనితా మహిళలు పాల్గొని అమ్మవారి కుంకుమ పూజ, అష్టోత్తరం మరియు మంగళహారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వాసవి మహిళలకు క్లబ్ తరపున చీరలు మరియు తాంబూలం పంపిణీ చేయడం జరిగింది.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. ఈ వాసవి క్లబ్ భువనగిరి, వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆ ఆదేశానుసార ప్రకారం ఈరోజు అమ్మవారి అంకురార్పణ, ఆత్మార్పణ, కుంకుమ పూజ ఈ కార్యక్రమం అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ నరేంద్ర శర్మ గారు ప్రధాన పూజారులు నరేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇందులో మా వాసవి క్లబ్ మహిళ మహిళలందరూ పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం కూడా కన్యకా పరమేశ్వరి అమ్మవారి అంకురార్పణ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మన దేవాలయంలో అయ్యప్ప హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో అమ్మవారి పూజా కార్యక్రమం, కుంకుమార్చనం అందరూ లక్ష్మయ్య గారి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇది రెండోసారి స్వామివారి దేవాలయంలో కార్యక్రమం. ఇంతకుముందు కూడా కార్యక్రమం జరిపించినారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం మన దేవాలయంలో జరుపుకుంటున్నారు వాసవి క్లబ్ వాళ్ళు. వారికి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మవారి అంకురార్పణ దినోత్సవం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేకంగా అధికారికంగా ప్రకటించింది.
అధికారి
కానీ మన గవర్నమెంట్ కూడా ప్రకటించాలని కోరుకుంటూ ఈ అమ్మవారి అంకురార్పణ దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించాలని కోరుకుంటూ స్వామివారిని కోరుకుంటూ అందరికీ స్వామి శరణం, స్వామి శరణం.
జై వాసవి.
జై జై వాసవి. ఈరోజు జనవరి ముప్పై ఒకటి మన వైశ్యకుల మాత ఆరాధ్య దైవం శ్రీ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారి ఆదేశానుసారము శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ నరేంద్ర శర్మ గారి ప్రధాన అర్చకుల వారి ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన భువనగిరి పట్టణంలోనే కాకుండా, మన TELANGANA రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవనీయులు శ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. అందుకు మేము వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా వాసవి కులమాత అయినటువంటి మా మాత మమ్మల్ని ఎల్లలు ఎల్లవేళ అందరినీ కూడా రక్షించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు శ్రీయుతులు జడిగం లక్ష్మయ్య గారు, చంద్రశేఖర్ గారు, మరియు అదేవిధంగా కరుణాసాగర్ గారు, భాస్కర్ గారు మరియు మహిళలందరూ కూడా ఈ కుంకుమ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికి కూడా పేరు పేరున అధ్యక్షుల వారికి అధ్యక్షుల వారి అనుమతితో కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
అందరికీ
దగ్గరండి, దగ్గరండి.
కర్పూరం పట్టుకోండి. మహాదేవ్యై కన్యకా పరమేశ్వరాయ కన్యాకుమారి.